అబద్ధపు పునాదుల మీద ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధపు ప్రచారాలతో ప్రభుత్వాన్ని నడుపుతుందని పెద్దపల్లి జెడ్పీ చైర్మన్ పుట్టమధు, మాజీ మంత్రి, బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. ఈ మేరకు రామగిరి మండలం సెంటనరీ కాలనీలో ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో వారు మాట్లాడుతూ, అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తాము ఇచ్చిన హామీలన్నీ 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పి నేటికి అవి పత్రిక ప్రకటనలకే తప్ప కార్యరూపం దాల్చలేదని అన్నారు. సాగునీరు లేక రైతులు అరిగోస పడుతుంటే ప్రభుత్వం కాళేశ్వరం అవినీతి అంటూ మరింత ఇబ్బంది పాలు చేస్తుందని అన్నారు. అలాగే జెడ్పీటీసీ శారదా కుమార్ యాదవ్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ఒక్కసారి మోసపోయామని, మరోమారు అప్రమత్తంగా ఉండి ఓటేయాలని అన్నారు.
కూడా వెళ్తూ ఉంటుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు, మోసపూరితంగా ప్రజలను నమ్మించి, మీరేమనుకున్నారు, ఒక పుట్టమధన్నే బదనాం అవుతాడు కావచ్చు, కేసీఆర్ బదనాం అవుతుండని అనుకున్నాం మనం. గ్రామాలలో మిమ్మల్ని కూడా బదనాం చేసారు వాళ్ళు. ఇప్పుడు అంటున్నారు వాళ్ళు ఇల్లు రాసుకుంటున్నారు, ఇంకోటి రాసుకుంటున్నారు. ఏ ఇల్లు రాసుకోలే, ఏ భూమి రాసుకోలే, ఏం రాసుకోకపోయినా కూడా ఈ కండువను మొత్తం చాకచక్యంగా తెలివిగా బదనాం చేసుకుంటూ వచ్చింది. ఇప్పుడు కూడా వాళ్ళు అదే పని ఉన్నారు వాళ్ళు. అక్కడక్కడ సోషల్ మీడియాలో చూస్తున్న కార్యకర్తలను ఇప్పుడు ఓడిపోయిన తర్వాత గుర్తొస్తున్నామా అని కొన్ని పోస్టులు మన వాళ్ళతో పెట్టించే కార్యక్రమం. కార్యకర్తలను చూసుకున్నాం, నాయకులను చూసుకున్నాం. కాకపోతే వాళ్ళలాగా ఎట్లా పడితే అట్లా దోపిడీ చేసడానికి అవకాశం లేకుండా దానికి పర్మిషన్స్ ఇవ్వలేదు తప్ప వేరే మనం ఏం చేయలేదు నిజంగా చెప్పాలంటే. కానీ ఇవాళ గొప్ప అవకాశం, ఇంకెవరినైతే చూసుకోలేదని అనుకున్నాము, అనుకుంటున్నారో మీరంతా, ఇవాళ పాలకు పాలు, నీళ్లకు నీళ్ళు అయిపోతున్నాయి. మంచి అవకాశం. ఇప్పుడే రవి గారు, సాంబన్న గారు, మన శారదమ్మ గారు చెప్పారు చాలా చక్కగా. ఇంత ఘోరంగా వచ్చిన 100 రోజుల లోపలనే ఈ ప్రపంచంలో ఏ పార్టీ అయినా ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మాత్రమే. అసహించుకుంటున్నారు అసలు. నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. నేను మొన్న పెళ్లి కాడ కూర్చున్నా, మొన్న రైతుల దగ్గర కూర్చున్నా. ఆ ధర్నా చేస్తుంటే దాదాపు 2 గంటలు వాళ్ళ ముందర నుంచి పోతే బాగుండదని, ఆ ధర్నా కాడికి పోతే మనమేదో చేపించినట్టు ఉంటుందని ఆ ఫర్టిలైజర్లో కూర్చున్నా అక్కడ సూర్యాపల్లి క్రాసింగ్ కాడ.
నీరుకి పంపింగ్ చేస్తే మీ చెర్లు నిండుతుండే, మీ రిజర్వాయర్లు నిండుతుండే, ఇప్పుడు పంటలకి ఈ దుస్థితి వచ్చేది కాదు. ఇప్పటికి కూడా 4000 క్యూసెక్ల నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయి గోదావరిలో పోయి. దాన్ని పంపు చేద్దామని చూస్తలేరు. కాళేశ్వరం అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే కాళేశ్వరం. కాళేశ్వరం పోయింది, కొట్టుకపోయిందంటే కేసీఆర్ బదనాం చేయాలనే కంకణం కట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకు ప్రజలతో సంబంధం లేదు.
చెప్పింది ఒక్క మాట అమలు చేసిందా? ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తారీఖు టెన్షన్గా జీతం ఇస్తా అన్నారు. 3 నెలల నుంచి జీతాలు లేనటువంటి చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇప్పటికీ పెన్షన్లు రాక 46 లక్షల మంది ముసలోళ్ళు, పాపం ఒంటరి మహిళలు, గుడ్డోళ్ళు, కుంటోళ్ళు, తర్వాత వృత్తి చేనేత కార్మికులు, గీత కార్మికులకు సంబంధించిన వాళ్ళంతా కూడా పెన్షన్ అయితే బతుకుదామని చూసే వాళ్ళకి ఇలా 17వ తారీఖు, మరి ఇలా మార్చి నెల, ఈ 3 నెలల్లో వాళ్ళు ఇచ్చింది ఒకేసారి పెన్షన్. రైతు బంధు వస్తలేదు ఆయన అడిగితే ఎవడరా వాడు రైతు బంధు రాలేదు అన్నాడు. చెప్పట్టు కొంటున్నానేమో ఆయన మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి అంటే దాన్ని ఈయన ముఖ్యమంత్రి ధృవీకరించబట్టే. ఇంకా మీదికెళ్ళి ప్రభుత్వం అన్నప్పుడు నువ్వు తప్పులు చేస్తే విమర్శించరా? మొన్నటిదాకా మమ్మల్ని అయితే బండు బండు మాట్లాడారు కదా, అయినా మా పని మేము చేసుకుంటామని. ఇవాళ ఆయన ఏమంటాడు, అరే ఎవడన్నా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే మా కార్యకర్తలను పెట్టి తొక్కిస్తాం బిడ్డ, మానవ బాంబులు అవుతాం, మీ పేగులు మెడలేసుకుంటాం, మీ కనుగుడ్లు వీకి గోళీలు ఆడతామని ఒక ముఖ్యమంత్రి అయినటువంటి మాట్లాడతామా? వీధి రౌడీనా లేకపోతే ముఖ్యమంత్రినా మనకేమో అర్థమవుతలేదు. వీళ్ళకి బాధ్యత ఉన్నదని అనుకోవచ్చా? నిజంగా కూడా చాలా ఆశ్చర్యంగా ఉన్నది. ఎక్కడి వ్యవస్థ అక్కడ ఉన్నది. వాస్తవంగా చేయగలిగిన వానికి ఎంత గొప్పగా చేయొచ్చు అంటే తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని సగబెట్టి మీ సెక్రటరియట్తో పాటు మీ దవాఖానాలు కావచ్చు, మీ స్కూళ్ళు కావచ్చు, మీ రోడ్లు కావచ్చు, మొత్తం వ్యవస్థను మంచిగా బొమ్మరిల్లాగా చేసి ఇరిగేషన్ ప్రాజెక్టు కావచ్చు. ఒకప్పుడు 40-42 లక్షల ఎకరాలకు పారిపారని నీళ్ళు వస్తే ఇవాళ 1,20,00,000 ఎకరాలకు మంచిగా నీళ్ళు ఇచ్చి 3,20,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యం పండించేటువంటి పరిస్థితికి తీసుకుపోయి దాన్ని అంటే వరి ధాన్యం పండించేటువంటి రాష్ట్రాలలో తెలంగాణ నెంబర్ 1 అనే స్థాయికి తీసుకుపోయినాక ఇది మంచిగా నడపచ్చు కదా.